Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి చిత్తూరు జిల్లా పలమనేరు మండలం నడిమికల్లాడు గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ గంగారపు సుబ్రమణ్యం రెడ్డి గారు Paadi Pantalu Channel ద్వారా సాగులో వారు ఆచరించే విధానాలు తోటి రైతు సోదరులతో పంచుకోవడానికి విచ్చేశారు. సుబ్రమణ్యం రెడ్డి గారు నమస్తే అండి.
నమస్కారం.
వీరు తమకున్న విస్తీర్ణంలో వరి మాగాణుల్లో చిరుధాన్య పంటలైన రాగి పంట సాగు చేస్తున్నారు. రాగి పంటలో వీరు ఆచరించే విధానాలు, మేలైన యాజమాన్య పద్ధతుల గురించి ఛానల్ ద్వారా వివరిస్తారు.
ముఖ్యంగా చిరుధాన్యాల విషయానికి వస్తే దాదాపు అంతరించిపోయి అసలు మర్చిపోయే దశలో ఉన్నటువంటి ఈ చిరుధాన్యాలను మేమైతే అలవాటుగా వంశపారంపర్యంగా ఈ రాగి, సద్దలు ఇవన్నీ కూడా చేసుకుంటూ వస్తూ ఉన్నాము. కొర్రలు, సామలు అవన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. కాకపోతే చాలా రిమోట్ ఏరియాలో, మారుమూల ప్రాంతాల్లో, మారుమూల పల్లెల్లో మాత్రం ఉన్నాయి. అది చాలా డిమాండ్గా ఎక్కువగా అయిపోయింది. మేము 2008లో రాగి దాదాపు మా దగ్గర విత్తనాలు కూడా లేని పరిస్థితికి వచ్చినాము. తక్కువ నాటి రకాలు 5 నుంచి 10 క్వింటాల లోపల పండేవి. తర్వాత ఒకసారి మేము అగ్రికల్చరు ఏవో గారిని, మా గీతా మేడంని సంప్రదిస్తే ఆమె మన తిరుపతి దగ్గర పెరమాలపల్లి RAS దగ్గరకు పోయి అక్కడ రెండు కొత్త బంగాళాలను వాళ్ళు తీసుకొచ్చినారు. ఒకటి వకుల వెరైటీ, రెండోది తిరుమల 2 అని రెండు రకాలని వాళ్ళు ఇంట్రడ్యూస్ చేసినారు. మేము అక్కడ 50 రూపాయల కేజీతో మాకు ఒక ఇద్దరు రైతులకు విత్తనాలు ఇచ్చారు, 5-5 కేజీలు. దాన్ని తీసుకుని మేము ప్రధానమైన పంటలు మామూలుగా బాగా మంచిగా పశువులు ఎరుతోలి బాగా దుక్కు చేసుకొని వరి మాగాణిలో నాటితే మంచి ఈల్డ్ వచ్చింది. దానికి కొద్దిగా మేము టెక్నికల్గా వాళ్ళ సలహాలు కూడా తీసుకున్నాము. ఏమంటే ఈ వరి మడిలో వరి విత్తనాలు అంటే గింజలు రాలిపోయింటాయి మనం కోసేటప్పుడు, హార్వెస్ట్ చేసేటప్పుడు వరి ఆ విత్తనాలు తర్వాత పక్కన కలుపు రాకుండా ఉండడానికి దుక్కులో పెండిమిథిలిన్ 5 ml per litre మేము స్ప్రే చేసుకుంటాం అనమాట. స్ప్రే చేసుకున్న తర్వాత కలుపు అనేది రాదు. తర్వాత 30 సెంటీమీటర్లు ఎటు చూసినా 30 సెంటీమీటర్లకి ఒక్కొక్క నారు పెంచుకొని 25 రోజుల తర్వాత నారుని మనం ప్రధానమైన పొలంలో నాటుకున్నట్లయితే కలుపు నివారణ తగ్గుతుంది. ఈ ఒక నారుకి 5 నుంచి మాకు 30 పిలకలు కూడా వచ్చింది. కాబట్టి హైయెస్ట్ ఈల్డ్ వచ్చింది. మాకు దాదాపు 25 నుంచి 30 క్వింటాలు బాగా దిగుబడి వచ్చింది. ఈ దిగుబడి కూడా మేము ఏం చేస్తామంటే జనవరి మొదటి వారంలో నారు పోసుకొని జనవరి లాస్ట్లో అంటే ఫిబ్రవరి ఫస్ట్ అట్లా నాటుకుంటాము. 25 రోజుల నార నాటుకున్నప్పుడు ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్లో కోతకొస్తుంది. ఈ ఏప్రిల్లో కోతకొచ్చినప్పుడు మాకు ఎక్కువగా ఈ వేసవికాలంలో పశుగ్రాసము తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే పశువులన్నీ మేతకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అప్పుడు ఇది పాడి పశువులకి వాడుకుంటాము. తర్వాత పొట్టేళ్ళు కూడా వాడుకుంటాము. లేదు ఎండుగడ్డి కూడా అట్టే ట్రాక్టర్ తొక్కిచ్చేసి వేసుకుంటాము. ఇప్పుడు వరి హార్వెస్టర్స్ వచ్చినాయి, ఇదేమంటే దాన్ని నూర్పిడి యంత్రాలు రాగిలో, దాన్ని మనము మూటకి వాళ్ళకి ఒక 50 రూపాయలు నుంచి 100 రూపాయలు ఇస్తే వాళ్ళు ఇంటి దగ్గరికి వచ్చి కొట్టించేస్తారు. కాబట్టి అది కూడా మనకి తగ్గుతుంది. ఎకరానికి ఒక 30,000 రూపాయల వరకు మనం ఖర్చు పెట్టినట్లయితే దాదాపు 20 క్వింటాల వరకు మనకి వస్తుంది. కాబట్టి దీన్ని ఎటు చూసినా మంచి లాభదాయకంగా ఉంటుంది. కాబట్టి మనం వేసుకోవచ్చు. మనం మిల్లు వాళ్ళకి అమ్మేస్తాము, మా అవసరాలు పెట్టుకొని వాళ్ళు పౌడర్ చేసి మార్కెట్లో అమ్ముకుంటారు. ఇప్పుడు క్వింటాలు 3500 వరకు ఉంది, 4000 వరకు తీసుకుంటారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఈ ఎంప్లాయీస్ కూడా మా దగ్గరకు వచ్చి మాకు రాగులు కావాలా, రాగులు కావాలా, మీ దగ్గర బాగుంటాయి అనే ఉద్దేశంతో మా దగ్గరనే తీసుకొని పోతూ ఉంటారు. కాబట్టి మేము ఇట్లా సమాజ సేవగాను ఈ మిల్లెట్స్ని అభివృద్ధి చేయలుగా ప్రజలు ఆరోగ్యవంతులుగా ఉండాలనేది కూడా మాకు కాన్సెప్ట్లో మనము ఈరోజు రాగుల్ని మనము చేయాల్సిన పరిస్థితి అందరికీ ఆవశ్యంగా ఉంటుంది. మేము రెగ్యులర్గా చేస్తాం, మేము రెగ్యులర్గా కూడా వరి సంగటి తింటూ ఉంటాము. కాబట్టి Paadi Pantalu Channel ద్వారా మేము విన్నవించుకునేది ఏమంటే ప్రతి రైతు ఎంతో కొంత అవసరాలకి ఈ యొక్క తృణధాన్యాలను పెంచుకున్నట్లయితే మనం మన పక్కన ఉన్న వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారని మేము కోరుకొని వీళ్ళకందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
చిరుధాన్య పంటైన రాగి పశుగ్రాసంగా కూడా మంచి ఉపయోగాలు ఉన్నాయని ఛానల్ ద్వారా చక్కగా తెలియజేశారు. ధన్యవాదములండి.
ధన్యవాదాలు. నమస్కారం.